Hi ఫ్రెండ్స్, good evening. అందరూ డిన్నర్ అయిపోయిందా? ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? Welcome back my live. అందరూ బిజీగా ఉన్నారు ఏంటి? 35 సెకండ్స్ అయినా ఎవరు లైవ్కి రాలేదు. బిజీ బిజీగా ఉన్నారు. హాయ్ సిస్టర్, ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? నాగు గారు hi, hello, good evening. Dinner అయిపోయిందా? Yes, yes, complete sister. అయిపోయింది, నాదైతే అయిపోయింది. హాయ్ రేష్మా, గుడ్ evening. ఏం చేస్తున్నావు? ఊరు వెళ్ళిపోయి రాలేదు. స్పెషల్స్ ఏం లేవండి నాగరాజ్ గారు. లైక్స్ ఎవరు ఇవ్వలేదు, ఏమైందిరా? అందరూ లైక్స్ ఇవ్వచ్చు కదా, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయొచ్చు కదా వచ్చిన వాళ్ళందరూ. నీ డిన్నర్ కంప్లీట్ అయిపోయిందా సిస్టర్? ఏంటి స్పెషల్స్? హలో రామ్ గారు, గుడ్ evening. ఎలా ఉన్నారు? How are you? Dinner అయిపోయిందా? వీడియో క్లారిటీ బాగానే ఉందా? Thank you. Okay, done my like. Thank you Jyotsna sister. Reshma ఎట్లా ఉన్నా? బాగున్నావా? నేను బాగున్నానండి రామ్ గారు. నాగరాజ్ గారు బాగుంది అంటున్నారు. కొంచెం లైక్స్ ఇవ్వండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. ఊర్లో ఉన్నా. స్ట్రక్ అవుతుందా? అయ్యో, వీడియో క్లారిటీ సిగ్నల్ ఇష్యూ వల్ల ఏమో. ఇచ్చాను లైక్ అంటున్నారు. Thank you. Enjoy అయితే ఏం ఎంజాయ్లే.
బావగారు వర్షం వలన. ఓకే. అందరూ డిన్నర్ చేసేసారా? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాబు ఎలా ఉన్నాడు? రేష్మ, రుతిక ఎలా ఉంది? లైవ్లో 8 నెంబర్స్ ఉన్నారు. 8 నెంబర్స్ ఫాస్ట్గా లైక్స్ అయితే ఇవ్వండి. లావ్ అయినట్టున్నారా? అంత కువైట్ నుంచి శివబాబు గారు హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. Thank you లైవ్కి వచ్చినందుకు. So please like and subscribe my channel. బాగున్నారా? నువ్వెప్పుడు వస్తున్నావు రేష్మా? రావా నువ్వు? జ్యోత్స్న సిస్టర్ బాయ్ చెప్పేస్తున్నావు, ఏమైంది? పడుకుపోతావా? బావగారు ఉన్నారా? వేణుగోపాల్ గారు నమస్తే, good evening. Please subscribe my channel. So please first of all లైవ్కి రాగానే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేసేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. ఇంకా మెంబర్షిప్ తీసుకొని 29 రూపీస్కి మెంబర్షిప్ ఉంది కదా. ఈ టైంలో మేకప్లో ఉన్నానా నేను? ఫెస్టివల్ పండగకి వెళ్ళాను. Ramarao, hi madam, how are you? After such a long time I'm seeing you madam. Dinner over? Dinner అయిపోయిందండి. చాలా రోజుల తర్వాత చేస్తున్నాను కానీ లైవ్ మీరు రావట్లేదు. ఎస్టర్డే కూడా చేశాను. ఈ మధ్య కొంచెం బిజీ వల్ల లైవ్ అయితే చేయలేకపోయానులేండి. ఇంకా లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసేయండి. లైక్స్ ఎవరు ఇవ్వట్లేదు. సో ఒక లైక్ అయితే ఇవ్వండి. టిక్ టిక్ అని కొట్టండి 2 సార్లు.